అంటే ఎందుకు తీసుకోదు బీజేపీ?
అవునా? హ్మ్.
ఇంతకుముందు నలుగురు ఎంపీలు వస్తే తీసుకోనందే ఏంది?
హ్మ్.
రాజ్యసభ సభ్యులు తెలుగుదేశం నుంచి వెళ్తే తీసుకోనంటదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజ్యసభ సభ్యులు వస్తానంటే వైసీపీ నుంచి మాకు వద్దని చెప్పుద్దే ఏంది?
హ్మ్.
ఎవరు వస్తారు?
హ్మ్.
వైవి సుబ్బారెడ్డి వెళ్తాడా?
హ్మ్. మిథున్ రెడ్డి ఎళ్తాడా?
మిథున్ రెడ్డి వెళ్తాడా?
అవినాష్ రెడ్డి ఎళ్తాడా?
వెళ్తాడా?
గురుమూర్తి ఎళ్తాడా? ఉన్నది ఆళ్ళే గదా!
అది అది కాబట్టి అది ఏంటంటే ఒక మైండ్ గేమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వస్తున్నారు, మాతో టచ్లో ఉన్నారు. మిథున్ రెడ్డి నిన్న చెప్పాడు,
హ్మ్.
ఆయన భారతీయ జనతా పార్టీతో టచ్లోనే ఉంటాడు.
అవును.
భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇదివరకటి సిచ్యువేషన్లో లేదు, అందరితో కలుపుకోవాలని అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఓ వ్యవస్థను జడగొట్టుకునే ఉద్దేశం లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు తెలుగుదేశాన్ని ఏం చేయలేదు వాళ్ళు, కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంతో ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీని ఏం చేయరు, ఎందుకంటే రేపు మళ్ళీ వైసీపీతో అవసరం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ ఎన్నికల్లో తెలుగుదేశంతో ఉపయోగపడింది.
అంటే కానీ ఇక్కడ ఎమ్మెల్యేల విషయం కాసేపు పక్కన పెడితే, ఎంపీలు మాత్రం అధికారం కోల్పోయి వాళ్ళు గెలిస్తే వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాల దృష్ట్యా స సస్టైన్ అవ్వలేరు. ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో కలుపుగోలుగా ఉంటారు. ఇంతకుముందు గల్లా జయదేవ్ అయినా, లేదంటే కేశినేని నాని అయినా వీళ్ళందరూ చేసిన పనేదే. ఇప్పుడు మిథున్ రెడ్డి లేదంటే ఈయన అవినాష్ రెడ్డి వీళ్ళందరూ jagan బంధువులే, దగ్గరోళ్ళే అయినా సరే వాళ్ళు అటువైపు చూస్తున్నారు వాళ్ళ వరకు ఆలోచించి అనేది.
అసలు మీరు ఆలోచించండి, ఈ నలుగురిలో గురుమూర్తికి ఏ వ్యాపారాలు లేవు, అరకమ్మాయికి ఏ వ్యాపారాలు లేవు, మిథున్ రెడ్డికి వీళ్ళకి లోకల్గా ఉన్న గనుల వ్యాపారాలు, వీళ్ళకి కేంద్రంతో ఏం సంబంధం?
హ్మ్. హ్మ్. ఆ! పోనీ ఆయన వదిలేయండి. ఆ! వాళ్ళిద్దరే. వీళ్ళిద్దరే ఇంకా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేశ